మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
శ్రీ గురుభ్యో నమః. గువ్వల స్వరూప్ చచ్చిపోయి ఎక్కడున్నాడు? ఇక్కడ లేడు, అదే సంతోషం.
ఈ లాయర్ చచ్చి చచ్చాడు. ఇప్పుడు ఏ లాయర్ని పట్టుకోవాలి?
రాజా, నా గురించి ఏమైనా ఆలోచించావా?
ఇక్కడ కూడా వదలరా సార్?
సారీ రాజా, ఫ్లష్ కొట్టడం మర్చిపోయావు రాజా.
ఇటు. I'm feeling hungry.
పబ్బబ్బబ్బబ్బబ్బబ్బ పిత్రాంగి, ఇదిగోండి కొత్తిమీర పిత్రాంగి.
ఏంటిది? కొత్తిమీర పెత్రాంగి.
స్టైల్గా ఉంటుందని నేనే పెట్టా.
ఉప్పేది?
వెయ్యాలి మేడం.
కారం కూడా లేదు.
అది కూడా వెయ్యాలి మేడం.
ఓ పని చేయవే, ఉప్పు కారం తాలింపు గింజలు అన్నీ తేవే, నేనే వేసుకుంటాను.
నైస్ ఐడియా, రేపటి నుంచి అదే చేస్తా.
హాయ్
వచ్చారా? ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే, ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా.
సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్?
నీకెందుకే, నీతో కాదుగా.
ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు?
దెయ్యం, దెయ్యంతో మాట్లాడుతున్నా.
సార్, ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా, మరీ దెయ్యం అంటున్నారు.
దానికి ఒకసారి హాయ్ చెప్పండి సార్ ఫస్ట్.
Hello big boss.
ఎవరన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా?
మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు. గొడవలు ముదిరి పెచ్చెక్కినట్టుంది.
హలో మాకే లోన్ వద్దమ్మా, ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం.
స్వరూప్ ఇక్కడ. సార్ సార్ లోన్గా సార్, నేను లాయర్ హరిశ్చంద్ర ప్రసాద్ గారు అసిస్టెంట్ సార్. గుర్తున్నాను సార్? మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీ అసిస్టెంట్ మాట్లాడతారా?
అయ్యో, వాడికి ఆఫర్ లేదు బాబు.
చెప్పమ్మా.
ఒక sad news sir. Last night మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ చచ్చిపోయారు సార్.
తెలిసిందే,
మీకే తెలుసు సార్? ఎవరు చెప్పాడు?
ఆయనే చెప్పారు.
ఓ, పేపర్లో చూసినట్టున్నాడు. అదే సార్, మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటున్నాను సార్. మా గురువు గారి 100వ కేసు, నా మొదటి కేసు అవ్వాలని ఆశపడుతున్నాను సార్.
అమ్మ నా నల్లోడా,
మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్. మీరు ఏ లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది, నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్. ప్లీజ్.
అలానే చేద్దాం, ఉంటానమ్మా.
Thank you sir.
మీ శిష్యుడు మీకన్నా ఫాస్ట్ ఉన్నాడు.
ఓరి దేవుడా, ఇదా నువ్వు తలుచుకుంటుంది? ఇది నీకు వర్కౌట్ కాదు. ఆ నల్లోడు వేస్ట్ ఫెలో, వాడు నన్నేం చేయలేడు.
My dear employees, ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను.
ఏంటి సార్, శాలరీస్ హైక్ చేస్తున్నారా?
ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు, రెండు పర్లేదా నీకు?
వరుణ్ బాబు,
ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే,
ఏంటే నువ్వు చెప్పేది? చెప్తే అర్థం కదా నీకు? ఎలా?
వరుణ్, ఏంటి ప్రాబ్లం?
బ్లూటూత్లో మాట్లాడుతున్నాను sir.
Be here.
Okay sir.
అబ్బో, పెద్ద బిళ్ళ పిత్తనావే.
మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలకృతం కావాలని ఇన్సైడ్ న్యూస్.
ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా.
దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి.
అస్సలు కోఆపరేట్ చేయను, ఏం చేసుకోండి చేసుకోపో. ఎలా
ఏ వరుణ్, ఏంటయ్యా ఏంటయ్యా నీ గోలసలు?
బ్లూటూత్లో మాట్లాడుతూ బ్లూటూత్ కింద పడింది సార్.
అక్కడ బ్లూటూత్ లేదే. So guys,
కిందేం లేదు కానీ వాడెవడు రాజా నీ టీం లీడరా?
go ahead.
Thank you sir.
Thank you sir.
Okay.
Varun బాబు, తలనొప్పిగా ఉందా?
వదలవా నన్ను, వదలవా?
ఒక్క అరగంట మీ ఇద్దరూ కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు.
నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తలపెట్టినట్టే, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ తెచ్చుకో రాజా, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
ఓ పని చేయండి, మీరు వెళ్ళి దాన్ని ఒప్పించండి, అప్పుడు నేను ఆలోచిస్తాను.
God promise, తల్లివి నీవే తండ్రివి నీవే.
Ghost promise. ఆహా, చల్లగా కరుణించే చల్లలేదు ఎలవా.
వరుణ్,
ఏంటి
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎవరు లేరే?
ఇందాక మీటింగ్లో అలా చేసావు, ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు. అసలు నీకేమైంది?
ఈ డ్రెస్సులో భలేగా ఉన్నావు తెలుసా?
నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా?
నువ్వు మాట్లాడుతున్న బొక్కలు కూడా సొట్ట పడతాయి.
వరుణ్ బాబు, నువ్వు సెట్ చేసింది దివ్యనే కదా?
అమ్మా, నీకెందుకే, నీకు చెప్పిన పని చేసుకున్నాడు. అది చచ్చినా ఒప్పుకోదు. ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది. What an intelligent idea, super.
Hello అమ్మా, ఎందుకమ్మా అలా అరిచావు? భయపడిపోయాను.
ఏమైంది మేడం?
ఏం లేదు,
ఏమీ లేకపోవడం ఏంటి? ఎందుకలా అరిచారు?
ఏం లేదు, కాక్రోచ్ కనిపించింది.
అయ్యో, నా కాక్రోచ్లు కనిపించానా?
నువ్వు వెళ్ళి లోపల పని చూడు, వెళ్ళు.
ఓకే
రాణి, నీతో కొంచెం పనుంది.
నాకు నీతో పని లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు.
మేడం, మీకు నాతో పని లేదా? నాకు హాలిడేనా?
అబ్బా, నీ గురించి కాదమ్మా.
Thank you ma'am, thank you so much.
పిచ్చి పిచ్చిగా ఉందా? నువ్వు వెళ్తే పనంత ఎవరు చేస్తారు? మీ తాత వచ్చి చేస్తాడా? ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్లో పెట్టు.
ఓకే.
అమ్మా అనుష్కారాణి, నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా.
హరిశ్చంద్ర ప్రసాద్ గారు, అర నిమిషం కూడా టైం ఇవ్వను.
ఏమైంది మేడంకి?
అమ్మా అని పిలిచినా ఆలకించవేమమ్మా.
కుట్టేస్తాను మిమ్మల్ని.
నా మాట కొంచెం వినమ్మా.
నేను వాడితో విడిపోవడానికి 100 కారణాలు చెప్తాను, కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి, ఆలోచిస్తాను.
అది కాదమ్మా,
అయినా ఆ రోజు ఏమన్నా, ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్, మీరు విడిపోవాల్సిందే అన్నావుగా.
ఇన్నన్నానమ్మా నేను.
ఇంకా అన్నావు, ఊపిరికి ఊపిరి అల్లుకుని 2 days wait చేయండి అని.
అమ్మా
ఊపిరాగి పైకి పోయావు.
మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, మళ్ళీ కలుస్తాను. ఫిర్మిలింగే.
మేడం,
మీకేదో అయింది. మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు, ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది. అర్జెంటుగా వదిలించేయాలి.
అవును, వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా?
తెలుసా? ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికేం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే హైదరాబాద్లో గల్లీకొకలున్నారు.
అయితే పిలిపించు.
దెయ్యం!
ఎక్కడుందా నా ఏర్లా దెయ్యమా?
దెయ్యం కాదు, మంత్రగాడు. నేనే పిలిపించాను భూతాన్ని వదిలించుకోవడానికి.
యాయ్ పల్లవి అని పేరు గత చూసి ఎలాగొందా? ముక్కు పొడిచిగలదా? సుంచారులే అక్కడ ఉండి కిచకిచ అంతవా? రా వెనకట్లా రా, నా వెనకట్ల పారి వచ్చాయి.
పొలాల్లో ఎలుకలు పట్టేవాళ్ళలాగున్నాడు వీడు, నన్నేం చేస్తాడు రాజా? పోనీలే, ఈ విషయం కోసమైనా ఇద్దరు కలిశారు. ఎవరో బెల్ కొట్టారు.
వినపడుతుందిలే. Excuse me
Mister Varun Bijoy Chatterjee.
Chatterjee. Oh welcome.
వాయా చాచా. అరే బట్ పట్ పట్ అశత్ ఏ సచ్ అర్జర్గా. ఏయ్ ఎవడాడు? ఈడెవడో తలకు మిషన్ తగిలించుకుని వచ్చాడా?
ఎవరు రాజా వీరు?
ఫేమస్ మెంటలిస్టు. నీలాంటి దెయ్యాలు చిటికినలతో పట్టేస్తాడు.
అరే ఈ విషయంలో కూడా ఒక్కడెవరన్నమాట.
ఒరే మిశ్రా, ఎవడు పడతాడు లోపలికి వెళ్ళిపోవచ్చడానికి? ఇదేమైనా పశువులు దొడ్డు అనుకున్నారా?
What is this nonsense? ఇలాంటి వారిని పిలిస్తే నేనెందుకు? I'm going.
Sir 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 sir, వాళ్ళు వేరే బ్యాచ్, మనం వేరే బ్యాచ్. వాళ్ళేంటి సార్, మనం మెయిన్. పట్టేసుకోండి.
Idiot.
ఏంట్రా నా చుట్టూ తిరుగుతున్నావు నువ్వా?
ఇది ఏడ లోకలు, నువ్వు సార్ సార్ ఇక్కడే ఉన్నాడు.
అక్కడున్నాడు.
కిమ్ షీమ్ పామ్ కిల్ బిల్ డామ్ కిమామ్ కిమామ్.
తల మీద మిసం లాగగలను. రింగ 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 కాదురా, రూపాయి బిల్ల బిల్ల కాదురా, బచ్చల కూర బచ్చల కూర కాదురా, బంగాళదుంప. 1 2 3 4 రే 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 రే.
Silly fellow. Asastan Visastan
చూసావా, పిల్లక పీకేస్తానంటున్నాడు.
Bong Shing Kam Takanala.
Amina కట్టా మీనా పిల్ల కాదురా రంభ, రంభ కాదురా Ramya Krishna. 1 2 3 ST stop stop stop.
Ushyo Shumbala.
అది
అటు
అబ్బా కాపాడబ్బా.
అడిచాను రా, నేను అడిచాను, నాకు దొరికిసిందా?
Shut up, you liar. The ghost is in the bottle. I got it.
Shut up the line your monkey. It's what?
No, no, no.
ఆపండి, ఎవరో ఒకరు పట్టారు, ఓకే కదా?
ముందు నా డబ్బులు.
No, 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 Mister Varun. Credit is very important.
మీరేంటండి మధ్యలో? ఆడి క్రెడిట్ కార్డు నాకు ఇచ్చేయండి, పేమెంట్ మాత్రం నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఎలా? గోస్ట్ మావాడే పట్టాడు.
మళ్ళీ ఆడే పెట్టాడు అంటాడు.
అవును, మావాడే పట్టాడు.
కాదు, మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు.
I got it.
ఘాటు కాదురా, నేనే పెట్టా.
No, no, no.
అవును,
మావాడే పట్టాడు.
ఆకేసి పప్పేసి నెయ్యేసి నాకు ముద్ద నీకు ముద్ద.
ఏమండి మాస్టర్?
రాజా, రాజా, ఏం పట్టుకున్నారు వాళ్ళు?
మీరు ఇక్కడ ఉండగా మరి ఇంక వాళ్ళు ఏం పట్టుకున్నారు?
ఏంటి ఇందాటి నుంచి ఎర్రోలాగా అలా మాట్లాడుకుంటున్నారు?
Mister Varun.
ఆగండి ఆగండి. మీరు పట్టారా, వాడు పట్టాడా?
No, what I got.
అది ఘాటు ఘాటు అంటున్నట్టు ఇందాటి నుంచి పోనీ ఘాటు నువ్వే అడుగుకుంటా.
ఒక్క నిమిషం, నువ్వేం పట్టావు?
చాలా ఓల్డ్ దెయ్యం, పవర్ఫుల్ దెయ్యం, 60 ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ అమ్మమ్మే అనుకుంటా. ముసలిది సావక సావక.
మీరేం పట్టారు?
A 16-year-old boy who committed suicide playing Blue Whale.
వాళ్ళ కొడుకునేమో కొంప.
ఒక్క నిమిషం, 16 సంవత్సరాలు, 60 ఏళ్ళు. చూసారా?
అదేమో అంటే అటు తిరుగుతానేమే ముసలి దాని మొగుడు కానీ ఉన్నాడంటే అక్కడ.
నువ్వేంద్ర పాసిపళ్ళు వేసుకొని?
స్టాప్ అని క్షమించండి, పిల్లల మీద కొట్టకండి సార్. వాయిస్ అబ్బా, పిల్లల మీద తగులుకురా. అక్కడ కొట్ట పిల్లలు అనుకున్నారా, పిఠాపురం డ్రమ్ములు అనుకున్నారా?
Stop it, stop it. We are fake.
వారిని ఇంగ్లీష్ తగల ఇంగ్లీషు, తెలుగు తెలుగు.
ఆపండ్రా బాబు, కొట్టకండ్రా బాబు, తప్పైపోయింది, మోసగాలం రా ప్లీజ్.
ఓర్ని శ్రీకాకుళం.
ఇద్దరిని శ్రీకాకుళం.
అయ్య బాబాయ్.
ఎల్లు.
నువ్వే తీసుకో, నా వల్ల కాదు.
హలో సార్, బాగున్నారు సార్?
చెప్పు.
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్, ప్లీజ్.
సరే, దా కూర్చో.
నేను పెట్టేస్తాను సార్.
ఓ my God, నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీదనన్నమాట.
నమస్తే మేడం. ఈ మధ్య కొంచెం చిక్కినట్టున్నారు, బట్ బాగున్నారు.
హలో, వచ్చిన పని ఏంటో చెప్పండి, పలకరింపుల తర్వాత.
ఏదో చిన్న ఆశ సార్. ఈరోజు ఆషాఢ శుద్ధ తది సార్, మా గురువుగారి పుట్టినరోజు.
అన్నదానానికి చందా కావాలా?
చిచి కాదండి, ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది.
అండ్ లీగల్ డివోర్స్ చాలా మంచి రోజు అండి. ఎగ్జాక్ట్లీ 11:05 మంచి ముహూర్తం కూడా ఉంది.
అంబర్ అల్లోడా, విడాకులు కూడా మంచి రోజులు ఉంటాయిరా?
విడాకులకు ముహూర్తాలేంటాయా కామెడీగా?
ప్లీజ్ అలా అనకండి సార్, నాకు చాలా సెంటిమెంట్, మా గురుగారికి కూడా.
అబద్ధాలు ఆడితే చెప్పుతో కొడతారా నిన్ను.
సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు సార్.
ఏం స్టార్ట్ చేస్తావురా నువ్వు? నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావురా? ఒరే ఎదవా, లా చదవడానికి నీకు 12 ఏళ్ళు పట్టిందిరా. అఫిడవిట్ రాయటం తెలియదు, సెక్షన్లు అంటే ఏంటో తెలియదు, చెట్టు కింద ప్లేడర్ కూడా పనికిరావురా నువ్వు. ఏం పీకుతావో పీకరా, చూస్తాను పీక్.
సార్ నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ చూస్తున్నారు? నేను ప్రాబ్లమా?
నువ్వే ప్రాబ్లం. నీ మీద అస్సలు నమ్మకం లేదు. అసలే ఫస్ట్ కేసు అంటున్నావు. మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం, లాగిచ్చు. Better luck next time.
Love you Raja.
ఎంత మాట అన్నారు సార్. ఇది అఫీషియల్గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు, కానీ ఒక రిటైర్డ్ జడ్జ్ కున్నంత ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఫీల్డ్లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సిందే. స్వరూపనే నేను, స్వరూపనే నేను, స్వరూపనే నేను. చట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేస్తా, న్యాయశాస్త్రాన్ని నమ్లి పింగేస్తా. ఇన్ఫాక్ట్ ఆ 99 కేసులు గిన్నిస్ రికార్డ్ ఐడియా కూడా నాదే. అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని బతిలాడితే ఆయన అసిస్టెంట్ కింద జాయిన్ అయ్యాను. మీకు విషయం చెప్తాను, కానీ ఎవరికి చెప్పొద్దు.
చెప్పా.
నేనిచ్చిన ఐడియాస్ తోటే ఆయన ఎన్నో కేసులు గెలిచారు సార్. ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే సార్. పోనీ మీకు ప్రూవ్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు, చచ్చిపోయి ఎక్కడున్నాడు.
ఇక్కడే ఉన్నారుగా, అదే ఇక్కడే ఎక్కడో తిరుగుతూ ఉంటారని.
ఏంటంటే
అరే అది నోరా, జిహెచ్ఎంసీ టాయిలెటా? చెప్పాల్సిన మొత్తం చెప్పేసి అసలు నా గురించి నేనేం చెప్పుకోనండి సెల్ఫ్ అని చెప్తావా? నన్ను నమ్మండి వరుణ్ రాజా, ఆ నల్లోండి నమ్మకండి.
సార్, ఇందాక నేను చూస్తున్నాను, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, మీరు మళ్ళీ ఎక్కడ చూస్తున్నారు? పోనీ మీకు నా మీద నమ్మకం లేకపోతే ఇది చూడండి, బ్రహ్మాస్త్రం, మీ డివోర్స్ పేపర్స్. ఈ పేపర్స్ని మా గురువుగారు స్వహస్తాలతో తయారు చేశారు.
అమ్మ నల్లోడా, నా ఆఫీస్కి వెళ్ళి నా బ్యాగ్ నుంచి దొబ్బుకొచ్చావురా నువ్వు?
దీని మీద మీరు సంతకం పెట్టారనుకోండి, మిమ్మల్ని విడిపోకుండా ఎవ్వరూ ఆపలేరు. మీకు ఎలాగో నా మీద నమ్మకం లేదు, కనీసం మా గురుగారి మీద నమ్మకం ఉంది కదా. ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారనుకోండి, ఇంకా మీకు డివోర్స్ అయిపోయినట్టే. కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది, అది నేను మేనేజ్ చేసుకుంటాను.
వామ్మో, వీడు నా కొమ్మ గురించి ఎలాగున్నాడు. వరుణ్ బాబు, వరుణ్ బాబు, నీకు దండం పెడతా. మేడం కొంచెం నా టైం ఏంటి, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. వరుణ్ బాబు నువ్వు మోసపోతావు, నువ్వు మోసపోతావు.
ఏంటేంటి సార్?
అయ్యా గురుగారు, మీరు ఎక్కడున్నారు? నన్ను ఆశీర్వదించండి.
నువ్వేంటి చెప్పా పెట్టకుండా వచ్చావు?
ఫోన్స్ ఎత్తరు, కాల్స్ అటెండ్ చేయరు. అరే ఇంపార్టెంట్ విషయం చెప్దామని ఇక్కడ వచ్చా, మీరు పదండి,
సర్రా.
ఎవరు?
నేను పెట్టేస్తాను.
ఓ నమస్తే.
ఏంటంటే అలా డిఫరెంట్
చేతి కొట్టేస్తాను.
కూర్చోండి. అరే
ఏంటి చెప్పు.
ఇలా మీరే చేస్తుందేంటి? దీనికి బాగా గొలుగులు పెడుతున్నట్టుంది. డెస్పిరేషన్, దీనికి డివోర్స్ ఇప్పించాల్సిందే. దీన్ని సెట్ చేసుకుంటూ పోవాలా? ఈరోజు మీ కౌన్సిలింగ్.
మొన్నేగా సంతకం పెట్టావు, ఇంత తొందరగా అలా?
హలో, డివోర్స్ అంటేనే డోర్ డెలివరీ ఇచ్చేవాడిని, బ్యాక్ డోర్లో ఏం చేయాలి తెలీదా? What is silly question.
అది కాదయ్యా, ఇప్పుడు సడన్ గా ఈ డైవర్స్ మ్యాటర్ ఎందుకని?
ఎందుకు
రాత్రో మ్యాటర్ జరిగిందిలే.
రాత్రి మ్యాటర్ జరిగిందా? అంటే డబుల్ కమిటా కాస్త కుర్బానీ కమిటీ అయిందేంటి? ఇదితో మన బొక్కలా ఉంది. నో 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 నో, అలా కుదరదండి. ఒకసారి డివోర్స్ అప్లై చేసిన తర్వాత how can you do that? It's illegal. ఏమయ్యా కంట్రోల్ లేదా?
కొట్టేస్తాను. అలాంటిది ఏం జరగలేదు.
ఏమైనా సరే మీరు మాత్రం ఇప్పుడు నాతో రావాలి అంతే.
ఎహే, పోస్ట్పోన్ చెయ్యవయ్యా బాబు.
అబ్బా, దీనికి బాగా గొలుగులు పెడుతుంది, మళ్ళీ ఇదే పోస్ట్ పోన్ అంటుంది, మ్యాటర్ ఏమో జరిగిందంటున్నారు. ఇలా కష్టమే, వీళ్ళని లాతో కొట్టాలి. ఆల్ రైట్, ఇప్పుడు మీరు నాతో కౌన్సిలింగ్కి రాకపోతే సెక్షన్ 508, 256A, 482, 21B and 53A కింద 6 నెలలు జైలు శిక్ష, 2 లక్షలు జరిమానా.
కింద ఎందుకు?
మేమేం చేసాం?
Contempt of the court, court ధిక్కరణ. ఇప్పుడు చెప్పండి, నాతో కౌన్సిలింగ్కి వస్తారా, జైలుకి వెళ్తారా? Option A, option B.
Option A చేసుకో.
అయ్యో, ఇప్పుడు మనం ఎలా
మీ స్పర్శ, ఆ టచ్.
దెబ్బలు కొట్టేస్తాను. హెల్పా
Now tell me the reason for your divorce.
చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వే చెప్పు.
చెప్పు,
ముందు నువ్వు చెప్పు.
నే చెబుతాగా, this is not a court.
నువ్వు చెప్పు.
మీరేం భయపడొద్దు. This is just a legal arbitration.
Oh,
ఆహా,
Problem అమ్మాయిదా అబ్బాయిదా?
అమ్మాయి చాలా మంచిది సార్. చాలా ఓర్పుతో ఈ సొసైటీ కోసం ఈ మ్యారేజ్ని భరిస్తుంది.
ఏంటి నువ్వా ఓర్పుతోనా?
సార్, నేను మాట్లాడేటప్పుడు వాడిని మాట్లాడొద్దని చెప్పండి.
అమ్మాయిని పట్టుకుని వాడు వీడు అంటావేంటి? నువ్వు చెప్పవయ్యా.
అయ్యా అనకండి, మాట్లాడొద్దని చెప్పండి.
నువ్వు మాట్లాడకమ్మా, తనను మాట్లాడలేవు.
సార్, అమ్మాయి చాలా మంచిది. ఎన్ని బాధలు పెట్టినా కామ్గా భరిస్తుంది. నోట్లో నాలుక లేదంటే నమ్మండి.
ఏంటి ఇవన్నీ నువ్వే?
చూసారా, వాడు మళ్ళీ మాట్లాడుతున్నాడు.
అమ్మా నువ్వు ఊరుకోమ్మా, కాసేపు ఆగు.
అది అన్న అబద్ధాలు చెప్తుంటే చూస్తూ ఎలా ఉండాలి సార్?
అయ్యా, అబ్బాయిని పట్టుకుని అది ఇది అంటావేంటమ్మా?
అదే సార్, మేము ముందు ఫ్రెండ్షిప్లో అలా పిలుచుకునేవాళ్ళం, అలవాటైపోయింది.
Sir coffee sir.
ఒకప్పుడు ఒసే ఒరే అనుకునేవాళ్ళు, ఇప్పుడు అది వాడు అంటున్నారు. ఇక తర్వాత ఏమనుకుంటారో ఏమో. సరే వెళ్ళవే, వెళ్ళి వెళ్ళి.
అలాగే సార్.
చెప్పయ్యా. చెప్పమ్మా.
అమ్మాయి చాలా సహనశీలి, అబ్బాయి వల్ల పడి మోసపోయింది. అబ్బాయి చాలా ప్రాబ్లం సార్, అసలు ఏం పట్టించుకోడు, తిన్నదో లేదో కూడా చూడ్డు, ఎప్పుడు చూసినా దివ్య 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 ఇదే.
ఎప్పుడు చూసినా అరిగిపోయిన రికార్డులో ఇది తప్ప ఇంకేం లేదా?
నిన్ను మాట్లాడద్దు నాన్న, కొట్టేస్తాను.
అబ్బా ఇక నువ్వు చెప్పమ్మా.
ప్రాబ్లం అంతా అమ్మాయిలోనే ఉంది. అసలు చెప్పింది అర్థం చేసుకోదు, ఒకటే నస బ్యాచ్. అసలు అబ్బాయి ఎంత బిజీగా ఉంటాడు, ఏం బాధలు పడతాడు అని ఆలోచించాలా? ఇప్పుడు మీరు ఉన్నారు సార్, 24 అవర్స్ మీ వైఫ్ పక్కనే ఉండాలంటే కుదురుతుందా చెప్పండి?
ఇదిగో నా వైఫ్ని గుర్తు చేసి నన్ను కన్ఫ్యూజ్ చేయవాకండి.
అయ్యో, ఇందులో కన్ఫ్యూజ్ అవటమే ఉంది సార్, మేమంతా క్లియర్గా చెప్తుంటే.
సరే సరే సరే, కానీ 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 ఇప్పుడు అమ్మాయి మంచిది అంటున్నావుగా, మరి అబ్బాయి నువ్వే అడ్జస్ట్ కావచ్చుగా.
అవును.
ప్రాబ్లం అమ్మాయిలో ఉంటే అబ్బాయిని అడ్జస్ట్ అవ్వమంటారేంటి? అది కుదరదు సార్.
అబ్బా నువ్వెందుకమ్మా మాట్లాడతావు? అబ్బాయి నువ్వే మంచిది అంటున్నాడుగా.
అయ్యో, నేను అలా అనలేదు సార్, అబ్బాయిలోనే ప్రాబ్లం ఉందంటున్నాను.
అదే కదయ్యా నేను అంటుంది.
లేదు సార్, కన్ఫ్యూజ్ అవుతున్నారు. అబ్బాయి అలా అనట్లేదు. ప్రాబ్లం అమ్మాయిలోనే ఉంది, అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి, అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి, మాయే అడ్జస్ట్ అవ్వాలి.
ఎందుకు అబ్బాయే అడ్జస్ట్ అవ్వాలి? అబ్బాయే అడ్జస్ట్ అవ్వాలి.
అబ్బా
కొట్టేస్తాను మళ్ళీ అలా అన్నావు.
చెప్పు.
మీరు ఆపండమ్మా, మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయింది. ఇప్పుడు మిమ్మల్ని నా దగ్గర దూలింది ఎవరు?
స్వరూప్
ఒక్కసారి ఆ స్వరూపుని నా దగ్గరికి పంపించవా?
ఏంటో టెన్షన్ అవుతుంది, డివోర్స్ అవ్వాలి, దాన్ని నేను సెట్ చేసుకోవాలి, చాలా వర్క్ ఉంది సార్.
స్వరూప్ స్వరూప్ సార్ నేను లోపలికి రమ్మంటున్నారు.
రమ్మన్నారా? Congratulation sir.
కొట్టేస్తాను నేను.
కంగారు పడకండి సార్, ఇది జస్ట్ ఫార్మాలిటీ. ఇప్పుడు పోలియో చుక్కలు వేసుకోమంటారు, అయితే పోలియో అన్నట్ట కాదే, ఫార్మాలిటీ. 2 minutes వెళ్ళి సెట్ చేస్తాను. అసలు మీరు ఏంటి చాలు ఆ బలము
ఎల్లవయ్యా, ముందు పో.
ఎక్కడ పడితే అక్కడ కొడతావు ఎలా?
ఉంటారు సార్. ఏంటి సార్ కేసు చాలా టైట్గా ఉంది కదా?
కేసు చాలా టైట్గా ఉంది కదా, కానీ అది పంపినవాడి స్క్రూయే లూజ్గా ఉంది.
రూలు పానలా? నాకు అర్థం కావట్లేదు సార్.
ఎతవా, నీ డైవర్సుల కోసం ఎవరో దారిని పోయేవాళ్ళని నా దగ్గరికి పంపించి నా టైం అంతా వేస్ట్ చేస్తావా? నీ గురువు ఒకడు ఉండేవాడు, వాడు 99 విడాకులు ఇప్పించాడు. నువ్వు వాళ్ళలాగే తయారైపోతున్నావా? ఇంకొక్కసారి ఇలాంటి మెంటల్ హాస్పిటల్ బ్యాచ్ నా దగ్గరికి పంపించావో, get out, get out.
Varun, నీకే ఫోన్.
అమ్మో, మా బాస్. మాట్లాడు మాట్లాడు.
నేనెందుకు మాట్లాడాలి?
అయ్యో, ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వేగా, మాట్లాడు.
ఆపు. ఏంటి ఆర్డర్ వేస్తున్నావు?
పోనీ రిక్వెస్ట్ అనుకో,
ఈ రిక్వెస్ట్ కూడా ఆర్డర్లో ఉంది.
కొంచెం ఫోన్ ఎత్తవా?
వినయం ఉంది కానీ మర్యాద లేదు.
పల్లవి గారు కొంచెం ఫోన్ ఎత్తండి ప్లీజ్.
ఇది పద్ధతి.
హలో.
హలో ఏంటి హలో? కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, ఆఫీసు కూడా రాలేదు, కనీసం లీవ్ పెడుతున్నట్టు ఇన్ఫర్మేషన్ కూడా లేదు. What happen to you man?
అది రాత్రి కొంచెం బాడీలు చేంజ్ అవటం వల్ల.
బాడీలు చేంజ్ అవటం ఏంటి?
అదే సార్, వెదర్ చేంజ్ వల్ల లెదర్ చేంజ్ అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు అంతా okay sir.
It's all right. తగ్గిన తర్వాత ఆఫీస్కి వచ్చాయి.
నన్ను ఆఫీస్కి రమ్మంటాడేంటి?
మరి నువ్వేగా ఆఫీస్కి వెళ్ళాలి.
ఏదో ప్రాజెక్టు డీటెయిల్స్ నాకేం తెలుసు అవన్నీ.
ఆ డీటెయిల్స్ దివ్యకి మెయిల్ చేశా.
ఓ, దానికి చేసావా? తను చేస్తుంది కదా, ఇంకా ఆఫీసులో నాకేం పని?
అక్కడ నేను అవసరం లేదు, కానీ నా బాడీ అవసరం.
నాకేంటి ఉపయోగం?
నీకు కావాలంటే బొటిక్కి నేను వెళ్తా.
వెళ్ళకు. నేనేమైనా వెళ్ళమని అడిగానా?
నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్. ఆఫీస్కి వెళ్ళకపోతే నా జాబ్ పోతుంది. వీడి గోల ఇదా? నీకేమో బ్రైడల్ ఫ్యాషన్ వీక్ దగ్గర పడుతుంది. నీ ప్లేస్లో నేను లేకపోతే నీ ఏమేమవుతుంది? అవును కదా, నీకు అవార్డు ఎలా వస్తుంది? కరెక్టే. ప్రస్తుతానికి మన గొడవలు ఆపేద్దాం.
నువ్వు బతిమలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను. నువ్వు బొటిక్కి వెళ్ళు, నీ క్రియేటివిటీ వాడకు.
నువ్వెలా చెప్తే అలా.
అయ్యయ్యయ్యయ్య.
ఇదిగో ఇంకో విషయం, చేసిన ఓవర్ యాక్షన్ ఇంకా చాలు. చూసేవాళ్ళు ఆడం కూడా అనుకుంటారు.
ఎవరిది ఓవర్ యాక్షను? అసలు ఈ మగాళ్ళ బాడీలో ఉంటే ఎంత నరకమో తెలుసా? అయినా నీ యాక్టింగ్ సలాలు నాకు ఈకు, నా ఇష్టం వచ్చినట్టు నేనుంటా. ఇలా అయితే నేను ఆఫీస్కి వెళ్ళనబ్బా.
సరే సరే సరే.
ఇదిగో లాయర్ ఫోన్ చేస్తున్నాడు.
సార్ ఫోన్ కట్ చేస్తున్నాడే, మేడంకి ట్రై చేద్దాం.
నాకు చేస్తున్నాడు.
ఏ don't answer, don't answer.
ఏ?
వాడి సంగతి తర్వాత, ముందు మన ప్రొఫెషన్ గోల చూద్దాం.
ఓ,
వాడి ఫోన్ ఇద్దరం ఎత్తద్దు. నా ఫోన్ నీ దగ్గర, నీ ఫోన్ నా దగ్గర.
వాట్సాప్లో మోడల్స్ ఫొటోస్ వస్తాయి, చూసి సొల్లుగార్చుకు.
అమ్మ, నా క్లయింట్స్ నన్ను అవాయిడ్ చేస్తున్నారంటే కేసు చాలా వీక్ అయిపోతుందన్నమాట. ఈ కేసు ఎలాగైనా స్ట్రాంగ్ చేయాలి, అవసరమైతే కట్టు కథలైనా. My dear clients, కాసుకోండి, నా కథలతో మీ మధ్య దూరాన్ని ఎలా పెంచుతాను. I force you divorce.
Hi Varun.
Hi Varun. Hi morning.
Hi Varun. మన పార్టీ ఎరగదీసేవరా.
కొట్టేస్తాను నేను, చెయ్యి కంట్రోల్లో పెట్టుకో. Hello
Sir, good morning sir.
Good morning. రండి, ఇది తీసుకెళ్ళి నా క్యాబిన్లో పెట్టండి.
అలాగే sir.
Good morning sir. Good morning. ఎవరు కావాలి సార్?
వరుణ్ కావాలండి.
అపాయింట్మెంట్ లేకుండా ఎవరిని పంపించం సార్.
అపాయింట్మెంట్ లేదు కానీ అతను నాకు బాగా తెలుసు అయ్యా.
సారీ సార్, తెలిసినా సరే అపాయింట్మెంట్ కావాలి సార్.
నేను లాయర్ తెలుసా?
లాయర్ అయినా ఎవరైనా అపాయింట్మెంట్ కావాలి సార్.
వరుణ్, ఏం నీకు ఫీవరా?
వచ్చేసింది.
ఆఫీస్కి రానంత ఫీవరా?
ఏ, నేను రాలేదని ఫీల్ అయ్యావా?
మరి ఫీల్ అవునా? నేనొక్కదాన్ని ఇదంతా చూసుకోవడం కష్టం కదా. అయినా నువ్వు నా పక్కనుంటే ఆ జోషే వేరు. ఎంత మిస్ అయినా తెలుసా నిన్ను?
అబ్బా, అంత మిస్ అయిన దానివి కాల్ చేయొచ్చు కదా.
కాల్ చెయ్యొచ్చు, పక్కన కాదు, పల్లవి, తనతో పెద్ద తలనొప్పి, ఎందుకులే అని కాల్ చేయలేదు.
నేనుంటాననుకున్నావా?
ఎందుకా బాబు నన్ను అవాయిడ్ చేసేది? ఇక్కడ బర్గర్, అక్కడ పిజ్జా, ఇంకా నాలాంటి బగారా వేసి ఇక్కడ నీకు వెళ్ళిందా?
సార్ మీరు వెళ్ళండి సార్. అయింది సార్.